హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు మీకోసం చేపల ఫ్రై అండ్ ChepalaPulusu చూపించబోతున్నానండి నా స్టైల్లో. ఒకసారి ఎండ్ వరకు ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరూ నా వీడియో చూస్తున్నారు కానీ please like and subscribe my channel అండి. నేను రెండు కేజీల లైవ్ ఫిష్ తీసుకుంటున్నానండి. సో శుభ్రంగా కడిగేసుకొని అందులో మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్, అలాగే రెండు స్పూన్లు కారము, ఒకటిన్నర స్పూను ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక అరగంట నుంచి ముప్పావు గంట సేపు పక్కన పెట్టేసుకోండి. మ్యారినేట్ చేసేసి చేపకు అనేది ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట. దాని తర్వాత పెద్ద ఉల్లిపాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానపెట్టేసుకుందామండి. ఆ తర్వాత మసాలాకు కావాల్సినవి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు తీసుకుంటున్నానండి. ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. చేప ముక్కల్లో నుండి నేను ఒక ఆరు చేప ముక్కల్ని పక్కన పెట్టుకుంటున్నానండి ఫ్రై కోసం అనేసి. సో ముందుగా నేను పులుసు ప్రిపేర్ చేయబోతున్నాను. ఉల్లిపాయలు కచ్చాపచ్చా నూరుకొని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే మసాలా కూడా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఈలోపు కడాయి పెట్టేసుకొని మూడు గరిటెల నూనె వేసుకొని బాగా నూనె కాగేంత వరకు ఉంచాలండి. దాని తర్వాత దంచి పెట్టేసుకున్న ఉల్లిపాయల్ని మూడు వంతులు వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి ఆయిల్లో బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఆనియన్స్ వేగిన తర్వాత కొద్దిగా అందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మసాలా ముద్ద పట్టుకున్నాం కదండి, మూడు స్పూన్లు మసాలా ముద్దలు వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ మసాలా ముద్దని బాగా కలిపేసుకోవాలండి. ఎంత కలిపితే అంత బాగుంటుందండి. నూనె అనేది పైకి తేలేంత వరకు కూడా మనము కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుందన్నమాట. అందులోనే ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిర్చి, రెండు పెద్ద సైజు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసేసి టమాటాలు మెత్తపడేంత వరకు వేయించేసుకోండి. నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, అందులోనే రెండు స్పూన్ల కారము, ఒకటిన్నర స్పూను ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అలాగే చింతపండు నానబెట్టుకున్నాం కదండి, చింతపండు రసాన్ని కూడా అందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. పులుసు అనేది బాగా మరగాలండి. సో మరిగేటప్పుడే కరివేపాకు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసేసుకొని పులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు మ్యారినేట్ చేసుకున్నాం కదండి, అవి ఆ పులుసులో నెమ్మదిగా వేసుకోండి. సో రెండు నిమిషాల పాటు అలా ఉంచేసుకున్న తర్వాత నెమ్మదిగా తిప్పుకోవాలండి.
ChepalaPulusu ఎప్పుడూ కూడా ఇలా తిప్పుకోవాలండి. గరిటె పెట్టి తిప్పేసుకుంటే ముక్కలు అనేవి విరిగిపోతాయి. సో పది నిమిషాల పాటు అలా మరిగించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని మరో రెండు నిమిషాలు అలా పొయ్యి మీద పెట్టేసుకుందామండి. సో అయిపోయిందండి ChepalaPulusu. చిన్నగా ఒక గిన్నెలోకి స్లోగా మనము సర్వ్ చేసుకోవాలి, లేదా ముక్కలు ఇరిగిపోతాయండి. సో ChepalaPulusu రెడీ అయిపోయిందండి. దాని తర్వాత మనము చేపల ఫ్రై చేసుకుందామండి. దాని ప్రాసెస్ కూడా నేను మీకు చెప్తాను ఇప్పుడు. ఫ్రై కోసం చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకున్నాను కదండి. ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాము. తావా FishFry అండి. నేను ఎప్పుడూ కూడా పెనం మీదే చేస్తాను. సో మిగిలిన ఉల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదండి. సో పులుసులో వేయంగా రెండు స్పూన్స్ ఉన్నదండి, అది వేసేసుకొని అలాగే రెండు స్పూన్లు మసాలా పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత అందులో కొద్దిగా రెండు రెబ్బలు కరివేపాకు వేసేసుకోండి. అది కూడా కలిపేసుకున్న తర్వాత ముప్పావు టీ స్పూను కారం వేసుకుంటున్నానండి. ముప్పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చేప ముక్కలకి మనము ఉప్పు కారము కలిపేసి పెట్టుకున్నాం కాబట్టి మసాలాకి సరిపడానే వేస్తున్నానండి. ఒకవేళ లాస్ట్లో చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ మెజర్మెంట్స్ మాత్రం కరెక్ట్గా సరిపోతాయండి. సో ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఆ పెనం మీద వేసేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు కలుపుతూ ఉండాలండి. జస్ట్ కలపడం అంటే గరిటెతోటి రెండో సైడ్ కూడా మంచిగా దోరగా కాల్చుకోవాలన్నమాట. సో అలా వేగుతూ ఉన్నప్పుడు చేప ముక్క అనేది మసాలా అనేది చేప ముక్కకి బాగా పడుతుందన్నమాట. సో ఇలాగ మీరు ఒక ఇరవై నిమిషాల పాటు వేయించేసుకోవాలి పెనం మీద. చూసారు కదండి కలర్ ఎలా మారుతుందో. అలా మరొక ఐదు నిమిషాల పాటు వేయించేసుకుందామండి. మ్యాక్సిమం చేప ముక్కలు అనేవి ఉడికిపోయాయి. సో చూసారు కదండి, పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. ఇలాగా చేపల ఫ్రై ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Please like and subscribe my channel. Thank you అండి.